Welcome to NSTV. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఆర్యవైశ్య కార్పొరేషన్ ఏర్పాటుకై క్యాబినెట్లో నిర్ణయం తీసుకున్నందుకు ఇచ్చిన మాట నిలబెట్టుకున్న కాంగ్రెస్ పార్టీకి మరియు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ సలహాదారు మహమ్మద్ అలీ షబీర్ గారికి తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య సంఘం తరపున తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య ఉపాధ్యక్షుడు, kamareddy డిసిసి అధ్యక్షుడు కైలాస్ శ్రీనివాసరావు కృతజ్ఞతలు తెలిపారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమయంలో తమ మేనిఫెస్టోలో పొందుపరిచిన కేబినెట్లో ఆర్యవైశ్యులకు కార్పొరేషన్ ఏర్పాటు చేయడంతో కాంగ్రెస్ పార్టీపై ఆర్యవైశ్యులకు నమ్మకంతో పాటు బాధ్యత కూడా పెరగడం జరిగింది. కాంగ్రెస్ పార్టీకి తోడుగా ఎల్లప్పుడూ వైశ్యులు ఉంటారని ఈ సందర్భంగా తెలిపారు.
ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య కార్పొరేషన్ క్యాబినెట్లో తీర్మానం తీసుకున్నందుకు ఆర్యవైశ్యుల పక్షాన నేను ఒక కైలాస్ శ్రీనివాసరావు, తెలంగాణ రాష్ట్ర ఆర్యవైశ్య ఉపాధ్యక్షునిగా, మాజీ మున్సిపల్ చైర్మన్గా, ఉమ్మడి నిజామాబాద్ జిల్లా అధ్యక్షునిగా నాతో పాటు పాల్గొన్న పాత Sivakrishnamurthy municipal councillor, Ellendra Venu municipal councillor గారు, మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అలాగే షబ్బీర్ అలీ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. ఎన్నికల సమయంలో మేనిఫెస్టోలో మాటిచ్చి తప్పకుండా మరి రేవంత్ రెడ్డి గారు ఈరోజు నిర్ణయం తీసుకున్నారు. మరి గతంలో kamareddy కేటీఆర్ గారు, kcr గారు kamareddyలో పోటీ చేసినప్పుడు వాసవి మాత టెంపుల్లో మరి ఆర్యవైశ్యులు అందరూ వైశ్య కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని వారిని కోరితే వారు వ్యంగ్యంగా మాట్లాడారు. ఒక్కొక్క కులంకి ఒక్కొక్క కార్పొరేషన్ ఇస్తే ప్రభుత్వం ఉంటుందా అని వ్యంగ్యంగా మాట్లాడారు. ఈరోజు కేసీఆర్కు బుద్ధి చెప్పే విధంగా, కేటీఆర్కు బుద్ధి చెప్పే విధంగా ఆర్యవైశ్యులు ఎంతోమంది మీద వర్గాలు చాలామంది ఉన్నారు. చదివే శక్తి ఉన్నా చదువుకోలేని స్థితిలో ఉన్నారు, పెళ్లి చేయలేని స్థితిలో ఉన్నారు, గుమాస్తాలుగా పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళందరినీ ఆదుకోవడానికి మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ యొక్క నిర్ణయం తీసుకున్నందుకు సర్వత్రా ఆర్యవైశ్యుల్లో హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నాం. రాబోయే దినాల్లో ఈ 5 సంవత్సరాల కాలంలో ఎంతోమంది బీద ఆర్యవైశ్యులను ఆదుకొని ఈ కార్పొరేషన్ని ఒక ప్రథమ స్థానంలో ఉంచాలని మేము కోరుకుంటున్నాం.